ఇల్లందకుంట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అందించారు. ఇల్లందకుంట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ రాణి ఆధ్వర్యంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మండలంలోని 29 జంటలకు మంజూరైన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను కుటుంబ సభ్యులకు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి సంక్షేమ పథకాలు సకాలంలో అందక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేర్చాలని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినందుకు తనపై కేసు పెడుతూ పోలీస్ స్టేషన్కు తరలిస్తున్నారని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టినప్పటికీ ప్రజల పక్షాన నిలబడి వారి గొంతుకగా ఖచ్చితంగా మాట్లాడతామని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ సహాయ సహకారాలు అందిస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కందాల కొమరెల్లి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కళ్యాణ లక్ష్మి పథకాన్ని గౌరవనీయులు పెద్దలు ఆనాడు కేసీఆర్ గారు మొదలుపెట్టింది మీ అందరికీ కూడా తెలిసిన సబ్జెక్ట్. 50,000 నుంచి మొదలు పెడితే ఇవాళ దాదాపు 1,00,000 రూపాయల వరకు తీసుకుపోయింది కూడా ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారని గుర్తు చేసుకోక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వాస్తవంగా ఎంత గొప్పగా ఆలోచన చేసిండో ఆనాడు ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారు. ఏమని ఆలోచన చేసిండు? వాస్తవంగా ఒక బిడ్డకి పెళ్లి చేయాలంటే చాలా కష్టం ఉంటుంది, తల్లిదండ్రుల కష్టం ఉంటుంది, ఆడబిడ్డ కష్టం ఉంటుంది అని ఒక మేనమామ లాగా 1,00,000 రూపాయలు ఇవ్వాలని అనుకున్నాడు, ఇస్తా ఉన్నాడు. అదేవిధంగా మీ అందరూ కూడా, మీ అందరూ మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ఆడబిడ్డల పక్షాన అందరికీ కూడా కోరుతా ఉన్నాం. ఒక్కటి మాత్రం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. గౌరవ ఇప్పుడున్న ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి ఒక విజ్ఞప్తి. ఇవాళ కేసీఆర్ గారు 1,00,116 రూపాయలు ఇస్తామన్నారు, ఇస్తా ఉన్నారు. మీరు ఎన్నికలలో మీ మేనిఫెస్టోలో తులం బంగారం కూడా ఇస్తామన్నారు. ఇప్పటిదాకా ఖచ్చితంగా మళ్ళా తులం బంగారం కూడా అందరు బెనిఫిషరీస్కి మీరు ఇయ్యాలని మా హుజురాబాద్ నియోజకవర్గ ఆడబిడ్డల పక్షాన మిమ్మల్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు చెక్కులు ఇచ్చిన వాళ్ళకి మీరు అధికారంకి వచ్చినాక కూడా ఇప్పటిదాకా ఒక 700-800 మందికి చెక్కులు ఇచ్చినాం, వాళ్ళకు కూడా మీరు ఇయ్యాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను, కేసీఆర్ కిట్ అనేది ఆడబిడ్డ గర్భిణీ స్త్రీ అయిన తర్వాత హాస్పిటల్ పోతే ఇవాళ కేసీఆర్ కిట్ అనేది బంద్ చేసింది. కేసీఆర్ కిట్ అనేది బంద్ చేయడానికి చాలా బాధాకరం. మగబిడ్డ పుడితే 12,000, ఆడబిడ్డ పుడితే 13,000 అనే పథకం, దాంతో పాటు కేసీఆర్ కిట్, నూనె, సబ్బు, డైపర్లు, దువ్వెనలు అన్నీ కూడా ఇచ్చేది.
అది పనిచేసి నియోజకవర్గంలో ఉన్న 1,25,000 మంది మహిళల తరఫున నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు మాట ఇచ్చినట్టు 2,500 రూపాయలు ఖచ్చితంగా ఇయ్యాలని కోరుతా ఉన్నాను. మా తాతల అవ్వల పక్షాన కూడా మీరు కేసీఆర్ గారు 200 రూపాయల పెన్షన్ని 2,000 రూపాయలు చేసిండ్రు. మీరు అధికారంకి వచ్చిన తర్వాత 2,000ది 4,000 చేస్తామని మీరు చెప్పిండ్రు. ఖచ్చితంగా 2,000ది కూడా 4,000 రూపాయల పెన్షన్ చేయాలి.